మంచిర్యాల నియోజకవర్గంలో పోటీ చేస్తున్నప్పటి నుంచి దండేపల్లి మండలం మీద ప్రత్యేకంగా ఫోకస్ పెట్టి మండలం మీద, ఎందుకంటే సొంత మండలం ఆలోచనతో చేసుకుంటూ రావడం జరిగింది. ఇక్కడ ఈ మండలానికి సంబంధించిన ఇప్పుడే ఒక లింగాపూర్ స్కూల్ నుంచి వస్తున్నాను. ఇంటిగ్రేటెడ్ స్కూల్ రెబ్బెనపల్లి వస్తుంది. లింగాపూర్ స్కూల్ను కూడా అప్డేట్ చేసి ఇంటర్వ్యూ ఇక్కడ కూడా చూసి అక్కడ ఒక 2500 మంది, అక్కడ ఒక 1200 మంది, ఇట్లా ద్వారకలో ఒక 100 మంది హాస్టల్ రెడీ అవుతుంది. ఇక్కడ కూడా ఎస్సీ హాస్టల్ వచ్చింది, అదొక 2000, అదొక 100 మంది. బీసీ హాస్టల్ కూడా వస్తుంది ఇంకొక 100 మంది 50 మందికి. మొన్న ఇక్కడ పోయొచ్చిన, ఇక్కడ కూడా ఉన్నది హాస్టల్, అది కూడా దాన్ని సంఖ్య పెంచాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడనే ఒక దండేపల్లి మండలిని 5,000 నుంచి 6,000 మందికి హాస్టల్ వసతితో పాటు విద్యను అందించే, ఒక ప్రభుత్వ విద్యను అందించే ప్రోగ్రాం హాస్టల్ వసతితో పాటు ఈ కార్యక్రమం చేస్తుంది. బహుశా నా అనుకూలిస్తే వచ్చే సంవత్సరానికి రెడీ అయితే, లేకపోతే ఇంకో 5-6 నెలలు తేడా అయితే కావచ్చు. ఇది కాకుండా ఇక డే స్కాలర్స్, డే స్కూల్స్ కూడా ఉన్నాయి. దాదాపు ఇక్కడ దండేపల్లి మండలంలో కాలేజీ స్కూల్ కలిపి దాదాపు 12 నుంచి 15 వేల మంది విద్యార్థులు ఉన్నారు. ఆంధ్ర నుంచి దాదాపు ఒక 7-8 వేల మందిని వాపసు తీసుకొచ్చిన, ఇంకా 7-8 వేల మంది కూడా అన్ని అనుకున్నట్టు జరుగుతుంది. ఇంకో 2 సంవత్సరాల లోపల ప్రైవేట్ కాలేజీలు స్కూళ్ళు బంద్ అయ్యే పరిస్థితి వస్తుంది, బంద్ ఖచ్చితంగా చేస్తుంది. దాంతోపాటు ఇంతకుముందు త్రిమూర్తి చెప్పినట్టు ఎన్నికల కన్నా ముందు చెప్పడం జరిగింది ఆ లిఫ్ట్ల గురించి, అది కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఎనీ మూమెంట్ ఒక వారం రోజులు 10 రోజులు శాంక్షన్ వస్తుంది. దీంతో ఈ నియోజకవర్గంలో నేను చెప్పిన ప్రతి పని పూర్తి చేయడం జరిగింది. ఒక్కడు కూడా మిగిలలే. ఆ లిఫ్ట్లో ఒకటి ఉంది, అది కూడా అయిపోయింది. మిగిలింది తపాలపూర్ చెక్ పోస్ట్ నుంచి వెళ్ళి కరీంనగర్ చౌరస్తా వరకు 4 lane centre with central division తోటి 100 ఫీట్ల రోడ్, అది కూడా 210 కోట్లతోటి హ్యామ్ కింద పెట్టడం జరిగింది. అది కూడా శాంక్షన్ అయిపోయింది. ఇక మిగిలింది మిగతా ఇప్పుడు త్రిమూర్తి అడుగుతాను మా ఊళ్ళో హాస్టల్ కావాలని. ఇట్లా చాలామంది ఆ శంకర్రావు అంటాడు మా ఊళ్ళో హాస్టల్ అవుతుంది కానీ స్కూల్ మంచి పాత పడ్డది సార్ అంటాడు. ఈయన అడుగుతాను ఇది ఎస్టీ హాస్టల్ అని. ఇట్లా చాలామంది నుంచి ఉన్నాయి. సరే తప్పకుండా చేస్తాం ఇవన్నీ. అన్నిటికన్నా ఎక్కువ ఒకరు గుర్తుపెట్టుకోండి, ఈ మండలంతో నాకున్న సంబంధం ఇవాళ దిగేది కాదు, పోయేది కాదు. సొంత ఊరు అనేది ఒక ఫీలింగ్, దాన్ని ఆలోచన మా తలుచుకుంటేనే ఒక రకమైన ఒక ఆలోచన వస్తుంది. ఈ రకంగా ప్రతి చేసుకుంటూ పోయినా రోడ్ల విషయానికి వస్తే అయిపోయింది దగ్గర పడ్డ. ఇంకేమైనా ఒకటి రెండు మిగిలితే మొన్నకి ఇది ఒక్కటి చూస్తే నాకే బాధ అనిపించింది, ఒక్కటి మిగిలింది కర్ణపేట పోయే రోడ్డు మీద, అది కూడా ఇంకో 15 రోజులు నెల రోజుల లోపల వర్షాలు పడిపోతే కంప్లీట్ చేస్తాం. మిగతా ఎక్కడ కూడా 4 ఏళ్ళున్నా 5 ఏళ్ళున్నా 2 ఏళ్ళు పూర్తయ్యే వరకు ప్రతి గ్రామానికి రోడ్డు కావాల్సిందే.
రోడ్డు, మంచినీటి వసతి, తర్వాత సాగునీటి వసతి, కరెంటు, డ్రైనేజ్ వ్యవస్థ, ఇవన్నీ ఖచ్చితంగా చేయడమే. ఇవి అభివృద్ధి. ఇక స్కూళ్ళు, హాస్పిటల్ గురించి మాట్లాడవలసిన చేస్తూనే పోతున్నాం. ఇవి చేసుకుంటూ ఈ వ్యవసాయ ఆధారిత మండలం కాబట్టి వ్యవసాయం మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది కాబట్టి, ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీలో ఇది ఒక్కటే మండలం ఉంది వ్యవసాయానికి, మిగతా అన్ని మండలాలు లక్ష్మీపేట సగం అయిపోయింది, ఆదిపూర్ అయితే మొత్తం ఖతం అయిపోయింది. దీన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి దీన్ని ఖచ్చితంగా కాపాడుకొని, వ్యవసాయాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా కాపాడుకుంటాం. అది ఏ రకమైన సందేహం. వ్యవసాయానికి సంబంధించిన ఇంకే రకమైన కార్యక్రమాలు చేస్తాం సిద్ధంగా ఉన్నాం. నేను మొన్ననే మీటింగ్లో చెప్పిన, మళ్ళీ కూడా చెప్తే ఇప్పుడు అంటారు కావచ్చు నన్ను, సార్ మళ్ళీ చెప్తాను, ఎన్ని చెప్పినా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ భూములను కాపాడుకుందాం, ఈ భూములు చెడిపోకుండా కాపాడుకుందాం. రైతులకు వచ్చేదానికన్నా 4 రూపాయలు ఎక్కువ సంపాదించుకునే ఆదాయం వస్తే రైతులకు మంచిగా ఉంటుంది. ఆ ఉద్యోగంతో చెప్తున్నట్టు ఎవరి మీద కోపం కాదు నాకు. ఒకసారి వరి పంట వేసి వేసి 50 సంవత్సరాల నుంచి సౌడు పట్టే పరిస్థితి వచ్చింది. ఇక సౌడు పట్టిందంటే దేనికి పనికిరావు ఆ భూములు. సో అందుకోసం పంట మార్పిడి అనేది జరగాలి. ఎందుకంటే కూడా చేస్తారు, ఓ సంవత్సరం కందులు ఎత్తారు, సంవత్సరం జొన్నలు ఎత్తారు, ఇట్లా అన్నీ బంద్ చేసి మొత్తం వడ్లకు అలవాటు పడ్డారు. వడ్లకు పొలంలో దిగేది లేదు, చేసేది లేదు, కట్ట మీద కూర్చుని మొత్తం వ్యవసాయం. అట్లా కాకుండా కొంచెం కష్టపడి నేర్చుకుంటే, ఇప్పుడు పోయినసారి మక్కలేమంటే తిట్టుకుంటూనే వేసారు. ఇలా మక్కలు వేసిన వాళ్ళకు దాదాపు 74 నుంచి 82, 80 వేల ఆమ్దాన్ వస్తే వడ్లు వేసిన వాళ్ళకి 24,000 మిగులుతాయి. వడ్లు వేసిన వాళ్ళకి 24,000 మిగులుతున్నాయి. అందుకోసం చెప్తున్నా మీకు, ఇక్కడ ఇదివరకు ఎక్కడ సెంటర్లు జగిత్యాల లేదు, నిర్మల్ లేదు, వాళ్ళు 10 ఏళ్ళ నుంచి చేస్తారు. కానీ వేసిన మొదటి సంవత్సరం సెంటర్ తీసుకొచ్చారు, 2 సెంటర్లు తీసుకొచ్చి 2 కాకపోతే 3 తీసుకొస్తారు. మక్కలు ఇంకా చాలా 4-5 రకాల పంటలు ఉన్నాయి. మీకు 3 పంటలకు నీళ్ళు ఇచ్చే వ్యవస్థ నేను చేస్తాను. ఒకటి ఈ పంట, రెండోది ఆరుతడి పంట, నువ్వులు కానీ ఇవి కానీ, లేకపోతే కందులు కానీ, పెసర్లు కానీ, మక్కలు కానీ, మీరు ఏది వేసినా కొనిపించే బాధ్యత నాది. మీ దగ్గరకు వచ్చి కొనుక్కో తీసుకునే బాధ్యత నాది. మీకు రాసి ఇవ్వమంటే రాసిస్తాను. మీ వడ్ల కన్నా కూడా కనీసం ఒక 25 నుంచి 30 వేల రూపాయల లాభం ఎక్కువ వచ్చే విధంగా స్టాంప్ పేపర్ రాసిస్తాను. మీ భూములు సేఫ్ ఉంటే మీకు రాసిస్తాను. మూడో పంట కూరగాయలు వేసుకుందాం. కూరగాయలు ఎట్లా వేయాలో కూడా చెప్తాను నేను. ఎవ్వరు మీరు ఎక్కడ కూడా అన్ని ఇక్కడికి వచ్చి కొనుక్కోపోతారు. మీ ఇక్కడ మీ ఇంటికాడికి వచ్చి కొనుక్కోపోతారు, మీ ఇంటికే పైసలు ఇస్తారు. ఇక దీంతో పాటు ఈ పశువులను పెంచాల్సిన అవసరం కూడా ఉన్నది. సో ఇబ్బందులు ఉన్నాయి, ఎందుకంటే పోతాంటే పోతాంటే కరోనా తర్వాత చాలా మార్పులు వస్తున్నాయి. సో ప్రతి నా లెక్క ఒకటే, ఒక సంవత్సరం వరకు మన కాన్స్టిట్యున్సీలో నియోజకవర్గంలో ఒక 2 లక్షల లీటర్ల పాలు మన కార్యకర్తలు మన రైతులు చేయగలిగినప్పుడు, అంటే ఒక్క రైతులకు ఒక్క ఇన్కమ్ వస్తే సరిపోదు. ఈ పాడిది దీని ద్వారా కానీ, లేకపోతే కోళ్ళు కానీ, అంటే మన దేశీ కోళ్ళు కావచ్చు, డైరీ కావచ్చు, గుడ్లు కానీ, లేకపోతే మేకలు కానీ, ఇట్లా 4 చేపలు, ఇట్లా 4-5 రకాలు పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఏదో రకంగా ఆమ్దాని వస్తే మన రైతులకు ఒక ఎకరం ఉన్న రైతు కనీసం ఒక 5 లక్షల రూపాయలు మనం నగదు ఆమ్దాని నగదు గిట్ట మనం ఇప్పించగలిగితే ఏ రైతు కొడుకు మన ఉద్యమం అడగడు.